అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ రెండో జీవితం పదిహేడవ భాగం. రచన అంగులూరి అంజనీదేవి గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? కలుగులోంచి బయటకొచ్చే ఎలుక కోసం ఎదురు చూసే పాములాగా నిశిత కోసం పొంచి ఉన్నాడు శ్యాంవర్ధన్. కానీ సంవేద గంగాధరం నిశితకు తోడుగా ఉంటూ అతని మనోవికారానికి అడ్డుపడుతూ ఎప్పటికప్పుడు ఆమెను కాపాడుతున్నారు. నా దగ్గరున్న డబ్బుతో నాసిరకం పెళ్లి కొడుకులే దొరుకుతున్నారు సంవేద. వాళ్ళంతా నిశిత సంపాదించి పెడితే తినేలా ఉన్నారు. కానీ ఒకే ఒక మంచి సంబంధం ఉన్నట్టు తెలిసింది. ఇంకొక యాభై వేలుంటేనే ఆ సంబంధాన్ని మాట్లాడటానికి వీలవుతుంది అన్నాడు గంగాధరం కోడలితో. యాభై వేల అంటూ ఆలోచనగా నేల వైపు చూసింది. నీ తరపు వాళ్ళెవరైనా ఇస్తారేమో ప్రయత్నించు అన్నాడు. అంత డబ్బు ఇవ్వగలిగే వాళ్ళు మా బంధువులు ఎవరూ లేరు మావయ్య. బయట ఎక్కడైనా అప్పు అడగాలంటే మీ అబ్బాయికి చెప్పకుండా నాకెవ్వరు ఇవ్వరు అంది దిగులుగా చూస్తూ. ఇంకేమైనా అవకాశం ఉందేమో ఆలోచించు అన్నాడు. ఆముక్త ఉంది మావయ్య, తను తప్పకుండా ఇస్తుంది. మణిచందన్ మంచి బిజినెస్ మ్యాగ్నెట్, యాభై వేలు వాళ్ళకొక పెద్ద అమౌంట్ ఏం కాదు అంది. ఎంతైనా హెల్ప్ చేయాలంటే వెనకడుగు వేస్తారేమో అన్నాడు సందేహంగా. మా స్నేహం అలాంటిది కాదు అంది నమ్మకంగా. సంతోషం అన్నాడు గంగాధరం. ఏమిటి మీ ఇద్దరి మంతనాలు వంటింట్లో చేరి అంటూ వచ్చింది దేవికారాణి. భార్యకి తెలిస్తే కేకలేస్తుందని తలనొప్పిగా ఉంటే కాఫీ కావాలని కోడళ్ళు అడుగుతున్నా దేవి అన్నాడు. అయ్యో నాకు చెప్పరే, రండి జండూ పంపోస్తాను అంటూ ఆయన చేయి పట్టుకుని గదిలోకి తీసుకెళ్ళింది దేవికారాణి. భర్త విలువ తెలిసినప్పటి నుంచి ఆయన్ని చిన్న పిల్లాన్ని చూసినట్టు అతి జాగ్రత్తగా చూస్తోంది దేవికారాణి. సంవేద లోలోన నవ్వుకుంది అత్తగారిలో వచ్చిన మార్పుకి. ఇక భర్త స్వభావం ఇది అని తెలిసిన క్షణం నుంచి నిశితను ఒంటరిగా వదిలి బయటికి వెళ్ళకపోవటంతో సంవేద ఆముక్తను కలవక చాలా రోజులైంది. మాట్లాడక కూడా చాలా రోజులైంది. మావయ్యతో చెప్పి పర్మిషన్ తీసుకుని ఆముక్త ఇంటికి వెళ్ళింది సంవేద. ఆముక్తతో త్వరగా మాట్లాడాలని ఆతృతగా ఉంది ఆమెకి. కాలింగ్ బెల్ నొక్కి ఆముక్త కోసం ఎదురు చూస్తూ గ్లాసులోంచి లోపలికి చూసింది. ఆముక్త రాకుండా ఎవరో ఒక పెద్ద ఆవిడొచ్చి తలుపు తీసింది. ఎవరమ్మా నువ్వు అంది సంవేదనే చూస్తూ. నేను ఆముక్త ఫ్రెండ్ని. ఆముక్త లేదండి అంది ఆవిడ ఆముక్త బంధువేమోనని సంవేద. ఆశ్చర్యంగా సంవేదన చూస్తూ ఫ్రెండ్ని అంటున్నావు, నీకేం తెలీదా, వాళ్ళిక్కడ లేరు అందావిడ. ఎందుకు లేరు? మణిచందన్కి బిజినెస్లో లాస్ వచ్చిందని మా దగ్గర తీసుకున్న అప్పులోకి ఈ ఇంటిని మాకు ఇచ్చేశాడు, వాళ్ళు వేరే ఇంట్లోకి షిఫ్ట్ అయిపోయారు అంది. ఆవిడ్ని చూస్తుంటే బాగా చదువుకున్న ఆవిడలా అనిపిస్తున్నారు. ఇంకేం మాట్లాడలేదు సంవేద.
ఇది నిజం కాకుంటే బావుండని ఆమె మనస్సు కొట్టుకుంది. ఇది వాస్తవమే అన్నట్టుగా ఆవిడ అక్కడే నిలబడుంది. ఆ ఇల్లు ఎక్కడో మీకు తెలుసా అంది సంవేద జారిపోతున్న మనోధైర్యాన్ని కూడదీసుకుంటూ. తెలుసు, పక్క వీధిలోంచి వెళితే రాగసుధా కాంప్లెక్స్ పక్కన ఒక గ్రౌండ్ ఉంటుంది. ఆ గ్రౌండ్ దాటి వెళ్ళాక ఓవర్ బ్రిడ్జ్ వస్తుంది. అక్కడికి వెళ్ళి వీరాచారి వాడలో కోతమిల్లు వాళ్ళ ఇల్లెక్కడా అని అడుగు, ఎవరైనా చెప్తారు. ఆ ఇంట్లోనే అద్దెకుంటున్నారు అంటూ బయటకు వచ్చి నిలబడి అడ్రస్ చెప్పింది ఆవిడ. ఆవిడకి thanks చెప్పి రోడ్డెక్కి పక్క వీధిలోని వాహనాలను దాటుకుంటూ గ్రౌండ్లోకి వెళ్ళి చాలాసేపు నడిచింది. అక్కడక్కడ అడుగుతూ అతి కష్టం మీద ఆ ఇల్లు చేరుకుంది సంవేద. ఆ ఇంటి కాలింగ్ బెల్ లాంటిదేం లేదు. చెక్క గేటు తీసుకుని నేరుగా లోపలికెళ్ళింది. తలుపు తీసే ఉంది. నేల మీద చాపపరుచుకుని పడుకునుంది ఆముక్త. ఆమెను అలా చూడగానే కళ్ళ నీళ్ళొచ్చాయి సంవేదకి. ఆ ఇల్లు, ఆ వాతావరణం, ఆముక్త పడుకున్న తీరు చూస్తుంటే ఏవి తల్లి నిరుడు కురిసిన హిమ సమూహాలు అన్నట్టు ఇంద్రభవనాన్ని పోలిన ఆ ఇల్లేది, ఇంటి నిండా కనిపించే ఆ పనివాళ్లేరి, ఎక్స్పర్ట్ అయిన డిజైనర్ చేత ప్రత్యేకంగా చేయించిన ఆ ఇంటీరియర్ డెకరేషన్ ఏది, ఖరీదైన ఆ కార్లేవి, జర్మన్ జఫార్డ్ కుక్క పిల్లేది, దానికోసం స్టోర్ చేసే ఆ స్పెషల్ ఫుడ్ ఏది, ఏదైనా కవిత రాయాలంటే లాస్ ఏంజల్కి వెళ్తేనే ఇన్స్పిరేషన్ వస్తుందనే ఆ ఆముక్త ఏది? సంవేద మనసంతా పిసికినట్టయిపోయి నెమ్మదిగా చాప మీద కూర్చుని ఆముక్త తలనిమురుతూ, ఏంటిలా అయ్యావు ఆముక్త, అసలు ఏం జరిగింది? నాకు ఈ మధ్యన నిన్ను కలవాలంటేనే పరిస్థితులు అనుకూలించలేదు, కనీసం నాకు ఫోన్ అయినా చేయాల్సింది అంది నిష్ఠూరంగా. సంవేద వచ్చి తన పక్కన కూర్చునేంతవరకు గమనించనే లేదా ఆముక్త. గమనించిన వెంటనే లేచి కూర్చోవాలని కూడా అనిపించలేదు. అలాగే నిస్సత్తువుగా పడుకుంది. కొద్దిసేపు ఆ ఇద్దరి మధ్యన గుండెల్ని చీల్చే నిశ్శబ్దం ఏర్పడింది. ఓడలు బళ్ళు, బళ్ళు ఓడలవుతాయని నువ్వెప్పుడైనా విన్నావా సంవేద? నా విషయంలో అదే జరిగింది. నా ఓడ బండయింది, అది కూడా ఖాళీ బండి అంది ఆముక్త. ఎంతో భావుకతతో మాట్లాడే ఆముక్త ఇలా కూడా మాట్లాడగలదా అని ఆశ్చర్యపోయింది సంవేద. అందరూ ఆశ్చర్యపోయేంతగా మేము ఆర్థికంగా దెబ్బతిన్నాం వేద. ఈ దెబ్బలోంచి మేము కోలుకోవటం జరిగే పని కాదు అంది బాధగా. మణిచందన్ బిజినెస్ చేయటంలో మంచి ఎక్స్పర్ట్ కదా, ఇలా ఎందుకు జరిగింది అంది సంవేద. ఎంత ఎక్స్పర్ట్ అయినా ఆర్థిక మాంద్యం వల్ల వచ్చిన సంక్షోభానికి బలి అయిపోక తప్పదు. దీనివల్ల మా రియల్ ఎస్టేట్ బిజినెస్ దెబ్బతిని మేము రోడ్డును పడ్డాం. మా అక్క భర్త షేర్స్ బిజినెస్ చేస్తూ ఘోరంగా చతికిలబడ్డాడు. మా చెల్లి భర్త తాను చేస్తున్న సాఫ్ట్వేర్ ఉద్యోగం ఊడి ఇంట్లో ఉన్నాడు. ఇప్పుడు మా ముగ్గురు అక్క చెల్లెళ్ళ పరిస్థితి ఒకే రకంగా ఉంది. ఒకరినొకరు ఆదుకునే స్థితిలో కూడా లేం. ఒకప్పటి ఆ వైభవం చూస్తూ ఉండగానే ధ్వంసం అయిపోయింది అంది ఆముక్త.
బాధపడకు ఆముక్త, కింద పడ్డప్పుడే పైకి లేచే అవకాశాలుంటాయి కదా, దాంతో వేగంగా కెరియర్లో ఇంప్రూవ్ అవ్వచ్చు, అందరి గౌరవం పొందొచ్చు. కీడులో మేలన్నట్టు ఇది కూడా ఒక ఇన్స్పిరేషనే అనుకోండి అంది సంవేద. వెంటనే సంవేద చేతిని మెల్లగా తాకి, ఇది ఒక్క రోజులో రాత్రికి రాత్రే సాధ్యమయ్యేది కాదు వేద. మణిచందన్ తన జీవితాన్ని తన కోసమే జీవించాలనే వ్యక్తి. తన జీవితాన్ని తనే శాసించాలి. తన సక్సెస్, తన ఫెయిల్యూర్, తన సంతోషం, తన కన్నీరు తనకే సొంతం అనుకుంటాడు. అంతేగాని ఎవరి కోసమో ఎవరి మెప్పు కోసమో జీవించడం ఆయనకి రాదు. అందుకే తనెంతో కష్టపడి ఒక్కొక్క రాయి పేర్చుకుంటూ ఒక కొండను తయారు చేసుకుంటే ఆ కొండను ఎవరో బాంబులు పెట్టి పేల్చినట్టు బాగా దుఃఖిస్తున్నాడు, డిప్రెషన్లో ఉన్నాడు అన్నది ఆముక్త. సంవేద ఇంకా మాట్లాడలేక చుట్టూ చూసింది. ఎదురుగా చిన్న స్టవ్, రెండు గిన్నెలు, గోడకున్న సెల్ఫ్ షెల్ఫ్లో వాళ్ళిద్దరి బట్టలు, అంతకన్నా ఇంకేమీ లేవక్కడ. నీ బుక్స్, నువ్వు రాసుకునే పేపర్సు ఏవి ముక్త అంది సంవేద వాటి కోసం కళ్ళతోనే వెతుకుతూ. అవన్నీ అక్కడే వదిలేసి వచ్చాను. అవే కాదు, వాటితో పాటు నా జ్ఞాపకాలను కూడా వదిలేసి వచ్చాను. ఇప్పుడు నా రాతల్లో నేను చూపించే జీవితం వేరు. శ్రీశ్రీ చెప్పినట్టు శ్రమైక జీవన సౌందర్యానికి సమానమైంది లేదు అన్నది నిజంగానే గొప్ప సత్యం. ఆ సౌందర్యం ఎలా ఉంటుందో ఒకప్పుడు నా కళ్ళకు కనిపించేది కాదు, ఇప్పుడు స్పష్టంగా కనిపిస్తోంది అంది ఆ ముక్త. ఈ కొద్ది రోజుల్లోనే ఎంతో జీవితానుభవం చూసినట్టుగా ఆముక్త మాటల్లో ఒక రకమైన స్థితప్రజ్ఞత కనిపించింది సంవేదకి. చాలా మారావు ముక్త అంది సంవేద. మార్పు దానంతటది రాదు వేద, ఎన్నో ఎదురు దెబ్బలు తగలాలి. మనిషిని మార్చడం అనేది రాళ్లను నీటితో కోసినంత తేలిక కాదని నా అనుభవంతో నేను తెలుసుకున్నాను. సరే వేద, ఇంకేంటి చెప్పు, ఎందుకు ఇలా వచ్చావు? నా గురించి తెలిసి పరామర్శించడానికి వచ్చావా అంది జీవం లేని చూపులతో ప్రశ్నిస్తూ. అలా రావటానికి నువ్వేమైనా నాకు ఫోన్ చేశావా? ఎలా తెలుస్తుంది? నిన్ను చూసేంతవరకు నీ గురించి తెలియనే తెలియదు అంది సంవేద. అలాగా అని తనలో తను అనుకుంటూ సంవేదకు కాఫీ ఇద్దామంటే పాలు లేవు కదా అనుకుంది మనసులో. ఆ ఇద్దరి మధ్యన మళ్ళీ భయంకరమైన నిశ్శబ్దం ఏర్పడింది. దాన్ని ఛేదిస్తూ, చెప్పు వేద, ఏదో పనుంటేనే వస్తావు నువ్వు, ఏమిటా పని అంది ఆముక్త. ఈ పరిస్థితుల్లో నీకు చెప్పే పని కాదులే అది. అసలు నిన్ను చూడగానే ఆ పని మాట కూడా మర్చిపోయాను. అంత బాధగా ఉంది నాకు. బాధే కాదు, నిన్ను ఇలా చూస్తుంటే కష్టానికే కష్టం వచ్చినట్టు అనిపిస్తోంది అంది కళ్ళు తడుస్తూ ఉంటే పక్కకు తిరిగి తుడుచుకుంటూ సంవేద.
సంవేద బాధపడుతున్నట్టు అర్థమై, భూముల్ని నమ్ముకుని వ్యాపారం చేశాం కాబట్టి ఆ భూములే మళ్ళీ మమ్మల్ని కాపాడతాయన్న నమ్మకం నాకుంది వేద. ఎందుకంటే మా డబ్బంతా భూముల రూపంలో ఉంది. కోట్లలో కొన్న భూములు లక్షల్లోకి దిగాయి. అయినా వాటిని ఇప్పుడు కొనేవాళ్ళు లేరు. అక్కడేదో గవర్నమెంట్ ప్రాజెక్ట్స్ వస్తాయని తెలిసి భారీ ఎత్తున కొన్నాం. ఆ తర్వాత ఆ ప్రాజెక్టులన్నీ క్యాన్సిల్ అయిపోయాయి. దాంతో భూముల రేట్లు పూర్తిగా పడిపోయాయి. చివరికి ఇప్పుడు తిండికి కూడా కష్టంగా ఉండే స్థాయికి చేరుకున్నాం. భూముల్ని కొనటమే కాదు, వాటిని అమ్ముకోవటానికి కూడా వీలుగా ఉండేటట్టుగా సెలెక్ట్ చేసుకుని కొనాలని అప్పట్లో అనిపించకపోవటమే ఈరోజు మా ఈ దుస్థితికి కారణం అంది ఆముక్త. సంవేద మాట్లాడలేదు. నిశిత ఎలా ఉంది అంది ఆముక్త. అప్పటి వరకు ఆపుకున్న ఏడుపు నిశిత పేరు వినిపించగానే కట్టలు తెంచుకున్న నదిలా ప్రవహించసాగింది సంవేదలో. ఎందుకు ఏడుస్తున్నావు వేద? కష్టాలు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి, ఏడవకూడదట. మా వాళ్ళు నాకు ఈ మాట చెప్పి చెప్పి రాయించేశారు, నువ్వేమిటిలాగా అంటూ చాలా క్యాజువల్గా గంభీరంగా మాట్లాడింది ఆముక్త. కళ్ళు గట్టిగా తుడుచుకుని చేతి వేళ్ల వైపు చూసుకుంటూ, నిశితకు అర్జెంటుగా పెళ్లి చేయాలా ముక్త, యాభై వేలు కావాలి, నిన్ను అడుగుదామని వచ్చాను. నీ పరిస్థితి నాకన్నా భయంకర బీభత్సంగా ఉండడం చూస్తుంటే ఏడుపు ఆగటం లేదు అంది సంవేద. సంవేద చేతిని ఓదార్పుగా నిమురుతూ, యాభై వేలంటే జోక్ కాదు వేద, అదే నా పరిస్థితి ఎప్పట్లా ఉండి ఉంటే నేను హెల్ప్ చేసి ఉండేదాన్ని, కానీ నీకు నేను ఒక దారి చూపిస్తాను, ఆ దారిన వెళ్ళగలవా అంది ఆముక్త. ఏమిటో చెప్పు ముక్త, అది ఎంత కష్టమైన దారైనా నేను వెళ్తాను. ఎందుకంటే నిశిత ముఖ్యం నాకు. నిశిత ఇప్పుడు ఎలాంటి ఆపదలో ఉందో తెలుసా అంటూ శ్యామ్ వర్ధన్ నిశిత పట్ల ఎలా ప్రవర్తిస్తున్నాడో, నిశిత ఎంత వేదనతో కూడిన మానసిక ఘర్షణలో ఉందో చెప్పింది సంవేద. నిశితను ఆ వాతావరణంలో ఊహించలేకపోయింది ఆముక్త. ఎలాగైనా నిశితకు సహాయం చేయాలనుకుంది. పెట్టలేకపోయినా పెట్టే ఇల్లు చూపించాలనుకుంది. నాకు రోజు టైం ఇవ్వు వేద, నీకు పూర్తి వివరాలు చెప్తాను అంది ఆముక్త. చాలాసేపు అక్కడే కూర్చుంది సంవేద. ఇక శృతిక తనంతట తనే రావటంతో తేలిగ్గా ఊపిరి పీల్చుకున్నాడు ద్రోణ. ఈ మధ్యన ద్రోణకు ఆఫర్స్ ఎక్కువగా రావటం వల్ల వచ్చిన వాటిని నిర్లక్ష్యం చేయకుండా వాళ్ళు ఎలా అడుగుతున్నారో అలాగే బొమ్మల్ని వేసి ఇస్తూ ఉండటం వల్ల క్షణం తీరిక లేకుండా గడిచిపోతోంది. బొమ్మ వేస్తూ శృతిక గురించి ఆలోచిస్తున్నాడు ద్రోణ. శృతికది చిన్నపిల్లల మనస్తత్వం అని బాధ పెట్టకూడదని అనుకున్నాడు. తనకు తెలియకుండానే బాధ పెడుతున్నానేమో అని కూడా అనుకున్నాడు. వేస్తున్న బొమ్మలో చేతి వేళ్లకు ఫినిషింగ్ టచ్ ఇస్తూ శృతిక వేళ్లను గుర్తు చేసుకున్నాడు. ఆమె వేళ్ళు మెత్తగా తెల్లగా పట్టుకోగానే పచ్చని గడ్డిపై చేతులు నాంచినంత హాయిగా అనిపిస్తాయి. ఆ స్పర్శ గుర్తుకు రాగానే కుంచె పక్కన పెట్టి తన గదిలోకి వెళ్ళాడు.
అప్పుడు రాత్రి పది దాటుతోంది. శృతిక గాఢ నిద్రలో ఉంది. నైటీలో ఉన్న శృతిక నిండైన బుగ్గలతో, పచ్చని మేని ఛాయతో ఎడమ చేయిని పొట్టకి గుండెకి మధ్యలో పెట్టుకుని, కుడి చేతిని నుదుటిపై పెట్టుకుని కళ్ళు మూసుకొని ఉంటే పాలరాతి బొమ్మకు ఊపిరిపోసినట్టుంది. నున్నగా తెల్లగా మెరుస్తున్న ఆ చేతులు, నేను చాలా అందగత్తెను కదా, నీ బొమ్మల్లో ఉందా నా అంత సౌందర్యం అన్నట్టు అతని కళ్ళను ఆకట్టుకుంటోంది. గ్లాస్ డోరు మూసి ఏసీ ఆన్ చేసి నెమ్మదిగా వెళ్ళి శృతిక పక్కన పడుకున్నాడు. శృతికలో ఒక గుణం ఉంది, అది చాలా దారుణమైన గుణం. అప్పుడప్పుడు ద్రోణ ఆ గుణానికి బలైపోతూ ఉంటాడు. అదేమిటంటే, నిద్ర మధ్యలో లేపితే గబుక్కున లేచి కూర్చుంటుంది. ఇప్పుడు నాకు నిద్ర ఎలా పట్టాలి అంటూ గంట క్లాస్ తీసుకుంటుంది. ఇంకెప్పుడు ఇలా లేపద్దు అంటుంది. లేపను అని ఒప్పుకునేంతవరకు మాట్లాడుతూనే ఉంటుంది, పోట్లాడుతూనే ఉంటుంది. అందుకే ఆమె పక్కన పడుకున్నాడే గాని ధైర్యం చేయలేకపోతున్నాడు. అప్పుడు కళ్ళు విప్పింది శృతిక. నెమ్మదిగా నుదుటి మీదున్న తన చేయి తీసి భర్త వైపు తిరిగింది. వైట్ నైట్ డ్రెస్లో ఉన్న ద్రోణ ఆమె కళ్లకు బలమైన భుజాలతో, దృఢమైన చేతులతో, ఆత్మీయమైన చూపుతో నీ పర్మిషన్ కోసమే నా ఎదురు చూపు అన్నట్టు అనిపిస్తున్నాడు. అది గమనించగానే ఇంకాస్త దగ్గరగా జరిగి లేతగా నవ్వింది శృతిక. ఇంతకు మించిన ఆహ్వానపు లేఖ ఇంకొకటి ఉంటుందా? పులకించిపోయాడు ద్రోణ. అతనికి ఎంతో ఇష్టమైన ఆమె చేతుల్ని తన చేతిలోకి తీసుకున్నాడు. ఆమె రెండు చేతులు అతని ఒకే చేతిలో ఇమిడిపోయి లావుగా బలంగా ఉన్న అతని చేతి వేళ్లతో పూర్తిగా బంధించబడ్డాయి. నీ చేతి వేళ్ళు చాలా బాగుంటాయి శృతి. నేను బొమ్మ వేస్తున్నప్పుడు కూడా నీ వేళ్లే మనసులో మెదులుతూ ఉంటాయి. ఒక్కొక్కళ్ళలో ఒక్కొక్క స్పెషాలిటీ ఉన్నట్టు నీలో ఉండే ఈ స్పెషాలిటీ నన్ను అప్పుడప్పుడు కట్టిపడేస్తూ ఉంటుంది అన్నాడు. కట్టిపడేయడానికి ఇవి తాళ్ళు కావు, వేళ్ళు అంది టప్పున ముఖం మీద కొట్టినట్టుగా. తెలుసులే శృతి, ఏదో కాస్త హ్యాపీ మూడ్లో ఉన్నాను కదా, నిన్ను బాగా ఇంప్రెస్ చేయాలనిపించి నీలో ఏది వర్ణించాలా అని చూస్తుంటే ఈ వేళ్ళు కనిపించాయి. అంతలోపలే దాన్ని క్రాస్ చేసి కామెంట్ చేయాలా అన్నాడు. ఎందుకో అంత హ్యాపీ తెలుసుకోవచ్చా అంది ఉత్సాహంగా. ఆమెను అలా చూస్తుంటే తను చెప్పేది వినటానికి ఆమె రెడీగా ఉన్నట్టు అనిపించింది ద్రోణకి. ఇప్పుడు ఆమెను నిరుత్సాహపరచకుండా తన సంతోషాన్ని ఆమెతో పంచుకుంటే ఆ తర్వాత తనను సంతోషపెడుతుందని చెప్పటం ప్రారంభించాడు. ఆమెనే చూస్తూ నేనెందుకింత సంతోషంగా ఉన్నానో చెప్పనా అంటూ ఉడికించాడు. చెప్పండి అంటూ ఇంకాస్త దగ్గరికి జరిగింది. ఆమె అలా జరగటంతో అతనిలో ఇంకా ఇంట్రెస్ట్ పెరిగింది. నేను ఈ మధ్యన బొమ్మలు చాలా బాగా వేస్తున్నాను శృతి, వాటికి నేను ఆశ్చర్యపోయే రీతిలో డబ్బులు వస్తున్నాయి, పేరు కూడా అన్నాడు.
ఆమెకెంతో అసంతృప్తిగా అనిపించి, ఆ బొమ్మల గురించి నాకేం తెలుసని ఇంకేమైనా మాట్లాడచ్చు కదా అని మనసులో అనుకుంటూ ఇంకేదో ఆశిస్తూ అతని ఎదపై గుబురుగా ఉన్న వెంట్రుకలపై కుడి చేత్తో తడిమింది. అతను అప్పటికే అలౌకిక స్థితిలోకి వెళ్ళినట్టు చూస్తూ, నేనిక జీవితంలో బొమ్మలు వేయననుకున్నాను. అదో రకమైన నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోయాను. అటువంటి సమయంలో చైత్రిక అనే అమ్మాయి ఒక అద్భుతంలా నాకు ఫోన్లో పరిచయమైంది. స్తబ్దంగా ఉన్న నా ఆలోచనలను చైతన్యం చేసింది. ఏదో సాధించాలి అన్న తపనను నాలో పెంచింది. నా కుంచెకు ఇక తిరుగులేదు అనే స్థాయికి నన్ను చేర్చింది. నా పూర్వ వైభవాన్ని నేను మళ్ళీ సంపాదించుకున్నాను అంటే కారణం చైత్రిక. ఇది రెండో జీవితం నాకు అంటూ ఆగాడు. చైత్రిక అంత దగ్గరయ్యారా వీళ్ళు? లోలోన అదిరిపడింది శృతిక. అతను ఆమె మొహంలోకి చూసుంటే మాటల్ని కొనసాగించేవాడు కాదు. కానీ అతను ఎటో చూస్తున్నాడు, శ్రద్ధగా ఆలోచిస్తున్నాడు. చైత్రిక గురించి ఎంత చెప్పినా చాలదు అనిపించి ఇంకా చెప్పాలనుకున్నాడు. అతను ఏదో చెప్పబోతూ ఉంటే, మీరు ఇంకేం చెప్పకండి, ఏం ఏది చెప్పినా నేను ఒప్పుకోను. బొమ్మలు వేసినా మానినా అది మీ ఇష్టం, దానికి ఎవరూ కర్త కాదు, కర్మ కాదు, క్రియ కాదు అంది శృతిక. అతను అందుకు తలాడించకుండా, జీవితం నుదుటున అనుభూతి బొట్టు మనిషికి ఎంత అందాన్ని నిండుదనాన్ని ఇస్తుందో చైత్రిక నా ఆర్టుకు అంత ఆయువు పట్టయింది. కోల్పోయిన అనుభూతిని తన మాటల మాధుర్యంతో నా మనసులోకి ధారలు ధారలుగా వంపింది. చిరుగాలి సున్నితంగా నది కెరటాలను తడిమినట్టుగా నాలోని నైరాస్యాన్ని నిమిరింది. సన్నజాజిపై మంచు బిందువు కదిలినట్టుగా నాలోని కళను మెల్లగా తట్టి లేపింది అన్నాడు. శృతిక కళ్ళు ధారలై కురుస్తున్నాయి. రెండు బండరాళ్ల మధ్యన ఇరుక్కుపోయినట్టుగా ఉక్కిరి బిక్కిరవుతోంది. ఇప్పుడు నంబర్ వన్ ఆర్టిస్ట్ నేను అన్నట్టు నువ్వు చైత్రికం చూడలేదు కదూ, రేపొస్తుంది నా బొమ్మ చూడటానికి, పరిచయం చేస్తాలే అన్నాడు. కాస్త తేరుకుని, చైత్రిక నా ఫ్రెండ్, పరిచయం అవసరం లేదు అంది. ఒక్క క్షణం ఆనందంతో ఉక్కిరి బిక్కిరై అవునా అన్నాడు. ఆమె ఇంకేం మాట్లాడకపోవటంతో ఆమె మొహంలోకి చూశాడు. అతనిలో ఊహించని షాక్. వెంటనే తేరుకుని, ఏమిటి శృతి ఏడుస్తున్నావు అంటూ ఆమె చెంపలపై తడిని చేత్తో తుడిచాడు. ఏడవట్లేదు, అంత కర్మ నాకేంటి, కన్నీళ్ళొస్తున్నాయి, ఉదయం నుంచి ఒకటే తలనొప్పి, ఇప్పుడు నిద్ర మధ్యలో లేచాను కదా ఇంకా ఎక్కువైంది అంతే అంది. అతనికి ఏదో అర్థమైనట్టుగా అనిపించి, నేనింక నోరు మూసుకుని పడుకోవాల్సిందేనా అన్నాడు తిన్నగా ఆమెనే చూస్తూ. పడుకోవటం ఎందుకు, ఉందిగా ఇన్స్పిరేషన్, పిలుస్తోంది, వెళ్ళి గీసుకోండి అంది వ్యంగ్యాన్ని పెదవి చివరన దాచి.
గీసుకోవటం నాకు తెలియదా, నువ్వు చెప్పాలా అన్నాడు కోపంగా. అంతేలేండి, ఇంట్లో వాళ్ళు చెప్తే నాకు తెలియదా అంటారు, బయట వాళ్ళు చెప్తే ఇన్స్పిరేషన్ అంటారు. ఇది ఉండేదేగా మీలాంటి ఆర్టిస్టులకి అంది విసురుగా అటు తిరిగి పడుకుంటూ. చేసేది లేక ద్రోణ ఇటు తిరిగి పడుకున్నాడు. శృతిక మనసంతా మహారణ్యమై మండుతోంది. కారణం చైత్రిక. అస్త్ర సన్యాసం చేసిన మనిషి చేతికి అస్త్రాన్ని అందించినట్టుగా ద్రోణ చేతికి మళ్ళీ కుంచె అందించి ఋషిని చేసింది. పోయిందనుకున్న సమస్యను మళ్ళీ ప్రారంభమయ్యేలా చేసింది. అంతేకాదు, ఇప్పుడు అతను పొందుతున్న కీర్తికి, సంపాదిస్తున్న డబ్బుకి చైత్రికే కారణం అంటున్నాడు, గొప్పగా పొగుడుతున్నాడు. అది విని పిచ్చి దానిలో ఏడుస్తోంది. ఇలా ఎంతకాలం? భర్త కొట్టినా, అత్త తిట్టినా, ఆడపడుచు మొట్టిన, తోడికోడలు నవ్వినా బహుశా ఇంత బాధుండేది కాదేమో. అయినా పుట్టింటికి వెళ్ళాలంటే మొహం చెల్లటం లేదు. కన్నతల్లి లేకుంటే ఆ బిడ్డను భూదేవి కూడా మొయ్యలేదన్నట్టుగా భర్తకు దూరమైన ఆడవాళ్లను పక్కింట్లో ఎదురింట్లోనో కాకుండా సొంత ఇంట్లో కూడా చిన్న చూపు చూస్తున్నారు. భర్త ప్రవర్తనను మర్చిపోయి భర్తను మాత్రమే గుర్తుంచుకోమంటున్నారు. చిన్న నలక మీదే దృష్టి పెట్టి గ్లాసులు పాలను పారబోసుకోవద్దంటున్నారు. అందుకే తను మళ్ళీ వచ్చింది. లేకుంటే ఏముంది ఇక్కడ, చైత్రిక తప్ప అంతా చైత్రికమయం, చైత్రిక మహిమ అని మనసులో అనుకుంటూ సముద్రం గాఢంగా శ్వాసించినట్టుగా నిట్టూర్చింది శృతిక. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.